తెలుగు రాష్ట్రాల పవర్ స్టార్, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawan kalyan తన పొలిటికల్ పార్టీ జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా తన నియోజకవర్గ పరిధిలోనే జరుపుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సభలో pawan kalyan speech కోసం అంతా ఓ రేంజ్లో ఎదురు చూడగా ఈ స్పీచ్ పై ఓ సర్ప్రైజింగ్ వ్యక్తి రెస్పాన్స్ అందించడం మెగా అభిమానులకి మరింత ఆనందం కలిగించింది. అయితే అది మరెవరో కాదు, మెగాస్టార్ chiranjeeviనే. పవన్ స్పీచ్ ఇలా అయ్యిందో లేదో చిరు తన ఎక్స్ ఖాతా నుంచి వదిలిన పోస్ట్ వైరల్ గా మారింది. My dear brother pawan kalyan, Janasena జయకేతన సభలో నీ స్పీచ్ కి మంత్రముగ్ధుణ్ణయ్యాను. సభకొచ్చిన ఆశేష జనసంద్రంలానే నా మనసు ఉప్పొంగింది. ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే నాయకుడొచ్చాడన్న నమ్మకం మరింత బలపడింది. ప్రజా సంక్షేమం కోసం ఉద్యమ స్ఫూర్తితో నీ జైత్ర యాత్ర నిర్విఘ్నంగా కొనసాగాలని ఆశీర్వదిస్తున్నాను. జన సైనికులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ చేసిన ఈ పోస్ట్ ఇప్పుడు అభిమానుల్లో పట్టరాని ఆనందం నింపింది. దీంతో ఈ సడన్ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది.